Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో చాలా సింపుల్గా టేస్టీగా కోనసీమ కొబ్బరి కారం ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా పెద్ద సైజు వెల్లుల్లిపాయలు రెండు మొత్తం తీసుకోవాలి. తీసుకుని ఇలా తొక్కుతో పాటుగా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా కొంతసేపు డ్రై రోస్ట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇక్కడ నేను గుంటూరు మిరపకాయలు ఇరవై, అలాగే కాశ్మీరీ మిరపకాయలు ఎనిమిది తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏమీ వేయనవసరం లేదు. వీటిని కూడా అదే ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు మెజరింగ్ కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు తీసుకున్నాను. వీటిలో ఒక టీ స్పూన్ వరకు నూనె వేసుకుని వేయించుకోండి. వీటిని పచ్చిగానైనా రుబ్బుకోవచ్చు, లేదంటే ఇలా ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది. తర్వాత అదే ప్యాన్లో ఒకటి లేదా రెండు టీ స్పూన్ల వరకు నూనె వేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్లు ధనియాలు వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకుని జీలకర్ర కూడా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా సరిపడినంత వేసుకోండి. నేను చిన్న టీ స్పూన్ వేసుకున్నాను. వీటినన్నింటినీ కూడా అదే ప్లేట్లోకి వేసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత మనం ముందుగా వేయించి చల్లారబెట్టుకున్నటువంటి ఎండి కొబ్బరి ముక్కలను కూడా ఇందులో వేసుకుని రుబ్బుకుందాం. ఈ కారం పొడికి ఎండు కొబ్బరిని మాత్రమే యూజ్ చేయాలి. దీనిని మరీ మెత్తగా కాకుండా చూస్తున్నారు కదా, ఇలా పొడి పొడిగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిని పొడిగా ఉండే గాజు బాటిల్లోకి వేసుకుని స్టోర్ చేసుకున్నట్లయితే నెల రోజుల నుంచి రెండు నెలల వరకు పాడవకుండా ఉంటుంది. తడి తగలకుండా వాడుకోవాలి. దీనిని వేడివేడి అన్నంతో కానీ లేదా ఇడ్లీ దోశలతో తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని బెండకాయ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం పౌడర్ వేసుకున్నట్లయితే బెండకాయ కొబ్బరి కారం రెడీ అవుతుంది. అలాగే దొండకాయలతోటి అలాగే వంకాయలతో కూడా తయారు చేసుకోవచ్చు. ఆ రెసిపీస్ కూడా మీకు త్వరలోనే చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఉండే కోనసీమ కొబ్బరి కారం రెడీ అయ్యింది. మీరు కూడా తప్పనిసరిగా తయారు చేసుకోండి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.